నమస్తే నవంబర్ మంత్ కర్కాటక రాశి వాళ్ళతో ఎలా ఉన్నాయో మనం చూద్దాం అందులో ముఖ్యంగా మనం కనుక చూసుకుంటే నక్షత్రాలు ఏమేమి ఉన్నాయంటే ఇందులో పునర్వసు నాలుగో పాదం పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు అంతా కర్కాటక రాశిలో ఉంటారని మనం చెప్తచ్చు అయితే ఇందులో పేరు బలం ప్రకారం కనుక చూసుకుంటే హీ హు హే హో డా డి డూ డే డో అనే లెటర్స్ కూడాను మనకి కర్కాటక రాశిలో ఉంటారు ఈ మాసం యొక్క విశిష్టత ఏంటంటే ఫస్ట్ ట్వంటీ డేస్ మనకి కార్తీక మాసం ఇందులో ఇటు శివుడికి అటు విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసం ఎన్నో శుభకార్యాలు ఎన్నో పుణ్యక్షేత్రాలు వన భోజనాలు అవన్నీ చేసుకోవడానికి ఎంతో అనుకూలమైన మనకి మాసం అంతే కాకుండా ప్రకృతి నుంచే అనేక అతీతమైన శక్తులు మనం పొందాలనుకుంటా పొందడానికి కూడా ఈ మాసం అత్యంత ఉత్తమమైన మాసం మనం తెలుసుకోవచ్చు ఈ టైంలో పాశుపత అభిషేకాలు కనుక చేసుకోగలిగితే మీరు మీకున్న సమస్యను బట్టి మూడు వందల అరవై ఐదు రకాల పాశుపత అభిషేకాలు ఉన్నాయి పాశుపత హోమాలు ఉన్నాయి మీకున్న సమస్య ఏంటో ఫస్ట్ మీరు తెలుసుకొని తదనుగుణంగా గనుక మీరు చేసుకోగలిగితే ఫలితం అనంతంగా వచ్చి మీకున్న ఎలాంటి బాధలైనా పోగొట్టేసి విజయం సాధించడానికి చాలా వీలు పడే మాసం ఈ మాసం ఈ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి కనుక చూసుకుంటే ఫలితాలు చాలా మిక్స్డ్గా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు కొన్ని విషయాల్లో చాలా బాగుంటాయి కొన్ని విషయాల్లో ఛాలెంజెస్ తో కూడి ఉంటుందన్నమాట ఇందులో ఈ మాసంలో ఐదు యొక్క గ్రహాలు ఈ రాశి మీద ఉన్నాయి అవి కుజుడు ఫస్ట్ వచ్చేటప్పుడు గురువు ఈ మాసం అంతా ఉంటూ ఉన్నారు గురువు యొక్క చలనం తాత్కాలిక చలనం చలనం తోటి ఇబ్బందులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది వీటితో పాటు సూర్యుడు బుధుడు శుక్రుడు కుజుడు ఈ ఐదు గ్రహాల యొక్క ప్రభావం దీని మీద ఎక్కువగా ఉంటుంది మనకి మహర్షులు సూక్ష్మ గోచారం లఘు గోచారం అనే కాన్సెప్ట్ ఇచ్చారు ఈ కాన్సెప్ట్ ప్రకారం ఈ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటే మనోరుజం అర్ధనాశనం భార్య సుతాది కలహ సుఖ సుహృతాభివృద్ధి అని మనకు చెప్తూ ఉంటారు నానా దుఃఖం అంటే గురువు ఒక మంత్ మీకు అనేక విధమైన కష్టాలను ఇస్తూ ఉంటారు కానీ మిగతా గ్రహాలు వచ్చేటప్పటికి పాక్షికంగా మీకు ఇబ్బందులు పెట్టే విధంగా ఉన్నాయి పాక్షికంగా అదృష్టాన్ని తీసుకొచ్చే విధంగా కూడా ఉన్నాయి అవేంటంటే మనకి మనోరుజం మానసికంగా ఏదో ఒక అసంతృప్తితో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధన నాశనం ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది భార్య స్వతాది కలహం భార్యతోటి పుత్రులతోటి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా సుఖ సుహృత అభివృద్ధి ఈ టైంలో లగ్జరీ కంఫర్టబుల్గా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్తో చాలా చక్కగా కలిసేసి మంచి మంచి పార్టీలు వాటిలో పార్టిసిపేట్ చేస్తారు ఆల్రౌండ్ ప్రాస్పరిటీ ఉంటుందని మనం చెప్పుకోవచ్చు ఎన్ని ఈ టైంలో మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం ఎలా ఉండబోతుంది గురువు వల్ల రోగం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మేనేజ్మెంట్ పొజిషన్ ఎవరైనా ఉన్నా కానీ మేనేజ్మెంట్ అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ చాలా వీక్గా ఉండే అవకాశం ఉంటుంది పన్నెండో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల ధనఛేదం వ్యాధార్థి పరాభవం అభయం అభయం అని చెప్తూ ఉంటారు అంటే ఈ టైంలో ఏ గ్రహం కూడాను ఉన్న ఐదు గ్రహాలన్నీ ప్రతికూలంగానే ఉన్నాయి ఏ ప్రకారం అంటే కొన్ని గ్రహం రోగాలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది కొన్నిటికి విపరీతంగా ధనం ఖర్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది లేదంటే ధనం రావాల్సిన ఫ్లో కట్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది విపరీతమైన వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీటన్నిటికంటే కూడా పరాభవం అవమానాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది ఎక్కడెక్కడైతే మీరు సేఫ్ గా సెక్యూరిటీగా ఉంటారు అని అనుకున్న విషయాలన్నీ కూడా మిమ్మల్ని భంగపరిచి అభావ పరిచి ఒక రకంగా ఈ మంత్ అంతా ఈ హోలీ ఇయర్ అంతా చాలా ప్రొటెక్టివ్ గా ఉంది గురువు అయితే ఈ గురువు ప్రతికూలంగా ఉండటంతో కొంచెం ప్రాబ్లమ్ అధికమయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది ఇది గమనించుకోవాలి తగు పరిహారాలు చేసుకుంటే చాలా మంచిది స్థాన నాశనం స్వస్థాన స్వస్థాన నాశనం చైవ బంధు రోగ వ్యయ ధన వ్యహ ప్రాణపర్యంత మాపతిం అవమానం ఆ వ్యయకే రవి అని మనకు సంస్కృతంలో చెప్తూ ఉంటారు ఈ ప్రకారం గనక చూసుకుంటే ఇది చాలా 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 ఇంపార్టెంట్ అండి సూర్యుడు పన్నెండో స్థానంలో ఉండకూడదు ఉంటే మీకు అందులో అది అహంకారము ఈ ప్రకారం ఏదైనా కనుక జాబ్ చేస్తే జాబ్ లో ప్రాబ్లం వస్తుంది జాబ్ పోయే అవకాశం కూడా ఉంటుంది చాలా గా ఉండాలి యు సరెండర్ ఎవ్రీథింగ్ టు ద డివైన్ చాలా హంబుల్ గా ఉండాలి ఆధ్యాత్మికంగా ఉండాలి ఇలా డౌన్ టు ఎర్త్ ఉంటేనే మీకు మంటు చాలా బాగుంటుంది ఎక్కడైనా గనక మీరు ఈగోగా తీసుకొని పర్సనల్ అహంకారం పెట్టుకుంటే జాబ్ పోయే అవకాశం కూడా చాలా మందికి ఉంటుంది ఈ టైంలో పదవి నష్టం జరిగే అవకాశం చూపిస్తుంది బంధువులకు రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది ధన వ్యయం జరుగుతుంది ప్రాణం పోయే అంతగా ఇబ్బందులు ఉంటాయి విషపూరితమైన జ్వరాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎంత అవకాశం ఉంటుంది ఈ టైంలో జనరల్గా ఇఫ్ ఐఎమ్ నాట్ రాంగ్ రాసి పెట్టుకోండి రాసి వాళ్ళకి పది మందిని శాంపుల్గా తీసుకోండి ఒక రీసెర్చ్ లాగా చేయండి ఖచ్చితంగా అందులో ఆరుగురు ఏడుగురికి మీకు జాబుల హై లెవెల్ సీరియస్ ఒకళ్ళకి దగ్గర జాబులు పోయే అవకాశం కూడా ఉంటుంది కుజుడు అగైన్ పన్నెండో స్థానంలో ఉండటంతో ఇది అంత మంచి పొజిషన్ కాదు ఇది కూడా చాలా టఫ్ అయిన పొజిషన్ ఈ రెండు క్రూర గ్రహాలు పన్నెండో స్థానంలో ఉండటంతో చాలా ఇబ్బందులు గురవుతారు మార్సు పన్నెండో స్థానంలో ఉంటే ప్రవాస వ్యాధి పీడాంశ బంధువైర క్షయం దేహ పీడాంశ సంచారం ద్వాదశికే కుజ అని మనకి సంస్కృతంలో చెప్తారు ఈ టైంలో రోగాల వల్ల బాధలు బంధువులతో ద్వేషము ధననాశనము శరీరానికి విపరీతమైన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు అంతేకాకుండా మనీ మ్యాటర్స్లో సక్సెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధన ప్రవాహం ఉంటుంది అయితే ఫస్ట్ మూడు గ్రహాలు కొంచెం మనకి ఇబ్బంది పెడుతున్నా శుక్రుడు పదకొండవ స్థానంలో ఉండటంతో ఈ రాశి వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తూ ఉన్నాడు వెన్నుముకలాగా శుక్రుడు నిలబడుతూ ఉన్నాడు కాబట్టి శుక్రుడు పదకొండవ స్థానంలో ఉంటే పుస్తిం కాంతిం తధ ఇష్ట కార్య సాధనం క్షీరాన్న భోజనం కురియా చుక్ర ఏకాదశ ఫలం అని చెప్తారు అంటే ఈ టైంలో శారీరకంగా చాలా కాంతివంతంగా ఉంటారు పుష్టిగా ఉంటారు ఇష్టమైన కార్యక్రమాలు అన్నింటిలో చాలా చక్కగా పార్టిసిపేట్ చేస్తారు ధన ప్రవాహం ఉంటుంది మంచి మంచి భోజనం చేసి ఓవరాల్గా చాలా బాగుంటుంది పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా అవసరం ఎంతైనా ముఖ్యం మనం ఓవరాల్గా చూసుకుంటే ఈ లో మీకు ఒక సిక్స్టీ పర్సెంట్ ప్రతికూలంగా ఉంది ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ మాత్రమే అనుకూలంగా ఉంది కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాల్సిన టైం అని గమనించుకోండి ఇందులో నక్షత్రం వైజ్ మనం చూసుకుంటే మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ మూలా నక్షత్రం వాళ్ళకి పాజిటివ్ శాంగిట్లో చూసుకుంటే క్షేమంగా ఉంటారు సౌఖ్యంగా ఉంటారు ఫారిన్ రిలేటెడ్ వ్యవహారాలు అనుకూలంగా ఉంటుంది లాభప్రదంగా ఉంటుంది ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది అంటే వీళ్ళకి మృత్యువయము తర్వాత నాశనము ఈ రెండు చూపిస్తుంది అందులోని డిసెంబర్ కొంచెం ఎండ్లో డిసెంబర్ ఫస్ట్ వీక్ లో లేదంటే నవంబర్ ఎండ్లో కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉండే అవకాశం ఉంటుంది పూర్వవాసాఢ నక్షత్రం వాళ్ళకి అగైన్ వీళ్ళకి క్షేమంగా ఉంటారు లాభప్రదంగా ఉంటుంది ఫారిన్ రిలేటెడ్ బెనిఫిట్స్ అంతా చూపిస్తూ ఉంటుంది అయితే సౌఖ్యంగా కూడా ఉంటారు ఒక రకంగా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉంటారు నీళ్ళకి అంత నక్షత్రం ప్రకారం చూస్తే అంత పెద్ద ఎఫెక్ట్ అయితే నెగిటివ్గా ఉండటం లేదు ఒక హెల్త్ కాంప్లికేషన్స్ మాత్రం చూసుకుంటే సరిపోతుంది నెక్స్ట్ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఒక్కటో విషయం మాత్రం కేర్ఫుల్గా ఉంటే మిగతా అన్ని విషయాలు చాలా బాగుంది ఈ టైంలో బట్టలు కొనడానికి బాగుంటుంది క్షేమంగా ఉంటారు సౌఖ్యంగా ఉంటారు ఫారిన్ ఫారిన్ రిలేటెడ్ ఇన్కమ్ అంతా వచ్చి చాలా లాభప్రదంగా ఉంటుందని మీరు గమనించుకోవాలి ఇది మీరు మూల పూర్వాషఢ నక్షత్రం వాళ్ళకి హెల్త్ సారీ ధన ప్రవాహం వస్తుంది అగైన్ ధనం కూడాను వితౌట్ యువర్ ప్లానింగ్ వితౌట్ యువర్ ఇంటెన్షన్ వృధాగా ధనం కూడా ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది సో ఇవన్నీ చక్కగా గమనించుకోవాలి ఈ రాశి వాళ్ళకి ఇందాక చెప్పిన విధంగా మేజర్ గ్రహాలు అనుకూలంగా తోటి అందులోని ముఖ్యంగా అర్ధ అష్టమ శని ప్రభావంతో ఉండటంతో వీళ్ళకి శనికి సంబంధించిన సంపూర్ణ శాంతి పూజలు చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ వీటితో పాటు దక్షిణ కాళీ అమ్మవారి యొక్క మంత్ర జపం చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ శని పాశ్వత అభిషేకం ఉంటుంది చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ వీటితో పాటు ధన ప్రవాహం రావడానికి కుబేరు పాశుపతం లేదంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం అని ఉంటుంది బిజినెస్ పీపుల్ మిడ్ లెవెల్ ఎగ్జిక్యూటివ్స్ మల్టీ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ రావాలి అంటే అసలు మాకు ఇన్కమ్ సోర్సే లేదనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు హెల్త్ బాగలేని వాళ్ళకి అమృత మృత్యుంజయ హోమము లేదా పాశుపత అభిషేకం చేయించుకుంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది ఇలా భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా ఉండటానికి అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ చక్కటి పరిహారాలు మనకు వేదాలలోనూ పురాణాలలోనూ ఎన్నో స్తోత్ర రూపాలు అందించారు అవి తెలుసుకోండి చక్కగా అవి చేసుకుంటూ ఉంటే హ్యాపీగా ఉంటుంది సో ఈ రాశి వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా ఇంకా ఇన్ డీటెయిల్డ్గా మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా నన్ను కనెక్ట్ అవ్వండి అందులో మీకు కన్సల్టేషన్లో ఎలాంటి రెమెడీస్ చేస్తే మీకు అప్రాపరియేట్గా బాగుంటుంది చాలా తక్కువ టైంలో ఎక్కువ కాంప్లికేటెడ్ లేకుండా కొన్ని మీరు చేసుకునేవి కొన్ని మీరు చేయలేనివి బ్రాహ్మణుల చేత చేయించుకోవాల్సినవి అవన్నీ సజ్జ చేయటం జరుగుతుంది సో ఈ రాశి వాళ్ళకి అర్ధాశంస నడుస్తున్న ఇది కార్తీక మాసం కాబట్టి ఈ టైంలో గనక మీరు కొంచెం టైము మనకి ఆధ్యాత్మికకి లేక పూజలకి గనక టైం కేటాయించగలిగితే కొంచెం డబ్బులు కూడా బడ్జెట్ కేటాయించగలిగితే మీ యొక్క ఉన్న బాధలన్నీ పోయేసి మీ జీవితం పది రెట్లు అరగడానికి ఎంతో అవకాశంగా ఉంటుంది ఈ టైంలో మీరు ఎన్ని బాధలు ఉన్నా కానీ ఇంతలు ఎదగాలని చెప్పేసి మీకు అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే